ఇవల్ల జరిగేటి పండుగ చూడే. ఈ కనగర్తి గ్రామాన పుట్టి పెరిగి అందట్ల కలిసి మెలిసి ఉండి మంచి పేరు తెచ్చుకున్న మహానుభావుడు ఈ మొగిలి వారి ఇండ్లల్ల చూడు గా తండ్రి ఓదన్నా.
అయ్యయ్యో.
ఇద్దరు కొడుకుల కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి. కొడుకులు బిడ్డ అయినాక చూడు తన భార్య నరసవ్వతోటి మన కొడుకులు బతకాలి, మన బిడ్డ బతకన్నా అని కుప్పుడు పాస ఉండి ఓ పూట తిని ఓ పూట వండి కండ్లు పెద్దగా చేసుకొని కడుపు చిన్నగా చేసుకొని తినకుండా తాగకుండా కొడుకుల సాది పెంచి పెద్ద చేసిండు, బిడ్డను సాది పెంచి పెద్ద చేసి అందరికి పెళ్లిళ్ళు చేసి పేరంటాలు చేసి మనువల చూసి మనువరాళ్ళ చూసి మురిసిపోయిన ఎర్ర ఓదెలు తెల్ల దోతి కట్టుకొని తెల్లంగేసుకొని నెత్తికి రుమాలు చుట్టుకొని కళ్ళ కద్దాలు పెట్టుకొని పదుగుట్ల నిలబడితే అటువంటి 10 మందిని నిలబడితే పంచాయతీదారుడు ఓలే ఓదెల గుడి కాడ ఓ గొల్లదల్లా మంచిగా కలిసి మెలిసి ఉన్నోడు. చిన్న పెద్ద చూడకుండా గౌరవించి మాట్లాడేటోడు మహానుభావుడు ఎర్ర ఓదన్నా. ఇవల్ల కొడుకుల వాసి, కోడళ్ళ వాసి, తన భార్యను వాసి, తన బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళ వాసి ఈ కాకెంత బలగాన్ని విడనాడి మత మతాన మాయమైపోయిండు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిండు ఎర్ర ఓదెలు. మొగిలి ఓదెలు పోతే, మొగిలి ఓదెలు పోతే,
మొగిలి ఓదెలు పోతే, మొగిలి ఓదెలు పోతే.
మొగిలి ఎర్రోదెలు పోయి ఈనాటికి 9 రోజులు గడిచిపోతుంది. అందరు కళ్ళ పడతాండ్రు కానీ ఎర్రోదెలు కళ్ళ పడతలేడు. చూడు ఒక్క బిడ్డుంటే చూడు, ఆ బిడ్డ సుమలత. బాబు నువ్వు ఏడవోతివే నాన్న, అందరు కళ్ళ పడతాండ్రు బాబు నువ్వు ఒక్కరివి కళ్ళ పడతలేవు.
అయ్యయ్యో.
నువ్వు పట్టిన కట్టే నువ్వు నడిపిన బండి మన ఇంట్లున్నది బాబు. నీ జ్ఞాపకాలు నీ రూపమాది కట్టే మాకు గుండెలవుసిపోతన్నాయి. ఓ బాబు ఓ నాన్న, ఈ బిడ్డ సుమలత అంటే నీకెంతో ప్రేమ ఉండేనే నాన్న. ఓ బాబు ఓ నాన్న, నువ్వు ఓదెల గుడి కాడికి పోయినవు, ఏ రాత్రి వస్తావా అని నేను ఎదురు చూడు అన్నా.
నువ్వు ఏ పండుగ ఏ పబ్బానత్తవే బాబు. మన కులం అంతా గల్లబడుతుంది, మన బలగం అంతా గల్లబడుతుంది, నువ్వు ఒక్కరివి గల్లబడతలేవు నాయనా. ఓ బాబు, ఈ రోజులు మన మొగిలి వారి ఇల్లన్నీ చిన్న వచ్చిపోతివా. నా కష్టం అడుగు అన్నవా, నా అన్న తోడు చెప్పినవా, నా బాధను అడుగు అన్నవా, తమ్ముని తోడు చెప్పినవా, మన అవ్వ నరసవ్వకేమో చెప్పిపోయినవే బాబు. ఇక రేపు లేదు ఎల్లుండి నీ పండు గడిచిపోతుంది, నీ బాకి తీరిపోతుంది. అందరు చుట్టాలు బంధువులు అత్తరు, ఆ పూటకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడ పోతే నీ ఇల్లు చిన్న పోతుంది. అందరు వేయినాక నా ఊరికి నేను పోతే, నా ఇంటికి నేను పోతే, నా ఊళ్ళే తెలిసిన వాళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎంతో మంది ఉంటారు. ఏమన్నా ఎదురుంగచ్చి ఓ బిడ్డ సుమలతవ్వా, నువ్వు ఏడి పోయత్తన్నావు బిడ్డ అని ఏ అవ్వన్న అడిగితే,
అయ్యో అయ్యో
నా నాన్న పండుగ చేసుకోనత్తన్నాని నన్ను చెప్పుకోమన్నావా బాబు? నిన్ను ఎట్లా మర్చిపోదువే నాన్న? నువ్వు మరుపురాని మనసున్న మహారాజు నాన్న. నీ మనవలు నీ మనవరాళ్ళు నీ ఇంట్లో తిరుగుతండ్రు, మా తాతయ్య లేడని వాళ్ళు ఎదురు చూస్తుండ్రే నాయనో. ఎవరికేమో చెప్పిపోతివే బాబు. బాబు యా కన్న తండ్రి వంగో ఓదన్నా వంగ, ఎవరికేమో చెప్పే
ఎవరికేమో చెప్పే ఇద్దరు కొడుకులుండే,
ఇద్దరు కొడుకులుంటే పెద్ద కొడుకు ఇంటికాడ, చిన్న కొడుకు పరాయి దేశంలాగా.
పెద్ద కొడుకు ఇంటికాడ,
నా తండ్రికి పోలేక జీవి పొర్లాడినప్పుడు ఇద్దరు కొడుకులాదికొచ్చే నా పెద్ద కొడుకు నా ఇంటికాడ, నా చిన్న కొడుకు పరాయి దేశాన, నా చిన్న కొడుకు దూరాన ఉన్నా నా కొడుకున్నాడు, నా కోడళ్ళు నా మనవలు మనవరాళ్ళు ఉన్నారా అని ఎంతో సంబరపడ్డా తండ్రికి పోలేక దీవి పోలేక దీవి పొర్లాడినప్పుడు కొడుకు రాదికొచ్చే
అయ్యయ్యో ఆ కొడుకు రాదే కట్టే ఏమి చెప్పేనాడో
ఏమి చెప్పినాడో నా కొడుకు కుమారస్వామి, నేను పోతల్లా కొడుకు,
కొడుకు కుమారస్వామి పోతన్నా కొడుకా
నేను సామంటా నిన్ను
సామంటా నిన్ను నోరారా పిలిచి మిమ్మల్ని చూస్తే కొడుకు
నువ్వు నోరారా విలిసింగా, అయ్యో మిమ్మల్ని చూస్తే కొడుకు నా బాధలన్నీ మరిచినా,
బాధలన్నీ మరిచినా
నా కష్టాలన్నీ మర్చినా, నేను పోతన్నా కొడుకన్నా, అయ్యో నేనుంటా లేను,
కష్టాలన్నీ మరిచినా పోతన్నా కొడుకా నేనుండాలేను, నేనుండానా పోలే, మీ అవ్వ నరసవ్వ, అవ్వ బయలు కొడుకా, అవ్వ బయలు కొడుకో, నీకు నమ్మి పోతన్నా, నీ చేతిలో పెట్టినా కొడుకరా సావన్నా,
నేను నానాటోలేనా, మీ అవ్వ నరసవ్వో అవ్వ పైలవు కొడుకన్నా, అవ్వ పైలవు కొడుకు, నీకు నమ్మి పోతన్నా, నీ చేతుల పెట్టినా కొడుకు రాసావన్నా, నన్ను చూసుకున్నట్టు మీరు అవ్వను చూసుకోండి,
నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి,
నన్ను అరుసుకున్నట్టు మీరు అవ్వ నరుసుకోండి.
నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకోండి.
కొడుక కుమారస్వామి, కొడుక నేను పోతన్నారా, అయ్యో నాకు ఇద్దరు కొడుకులు అని సంబరపడ్డరా కొడుకు, నా సంబరము సరివాగు నిండింది కొడుక, ఇక నా బాకి తీరిందిరా కొడుకో, నేను ఉండనా నీ అన్ననా కొడుక, నన్ను రానంటే ఎవడు తీసుకుపోతాడు కొడుక, అవ్వ పైలవురా కొడుకో, నువ్వు ఇంటికి పెద్దోనివిరా అయ్యా, ఇంటికి పెద్దోనివి గుణవంతునివిరా కొడుకో, నీ చెల్లె ఉంటది కొడుకో,
చెల్లె కొడుకా, చెల్లె పైన కొడుకా, నీకన్నా చిన్నోడు
నీ చెల్లె పైలవు కొడుకా, నీకన్నా చిన్నోడు ఇక తమ్ముడు పైలవురా, మీరు ఒక్క తల్లి పిల్లలు, ఇక ఓరడ్డం లేకుండా
తమ్ముడు పైనవురా, ఒక తల్లి పిల్లలు ఓరంటూ లేకుండా కలిసిమెలిసి కొడుకు
కలిసిమెలిసి కొడుకు ఇక మీరుండుండ్రయ్యా.
మీరుంటుండ్రయ్యా.
ఓ కొడుకు కుమారస్వామి, కొడుక రవ్వన్న, కొడుక నేను పోతన్నరా కొడుకు, నువ్వు దూరాన ఉన్నగాని కొడుక ఏనాడు మమ్మల్ని మరువలేదురా కొడుకు, రోజుకొక్కసారన్నరా కొడుక, బాబు బాబంట నోరాల పిలిచి మాట్లాడేదిరా కొడుకు, నీ నోటి పిలుపులు నాకు బాకి లేవురా రవ్వన్న, ఆఖరి సూపు నీకు బాకి లేదురా కొడుక, నన్ను రానంటే ఎవడు తీసుకుపోతండురా రవ్వన్న, నా పండు కొడిసింది నా రుణము తీరింది కొడుకు.
అయ్యయ్యో
ఆ బాపన్నా మాట
బాబన్న మాట
నానన్నా మాట
నువ్వు నానన్న మాట
మీరు మర్చిపోతారా కొడుకు,
మర్చిపోతరా కొడుకు,
బలగమూల నా బాకి నా బాకి తీరరామయ్యా, నేను పోతందరా రవి,
బలమూల బాకి బాకి తీరరా అయ్యా, పోతన్నరా రవి, అవరు మరిసే పోకు,
ఎవరు మర్చిపోకు, ఎవరు మర్చిపోకు,
అవరు మరిసే పోకు,
నాకు ఇద్దరు కొడుకులను మీరు సంబరపడ్డరా కొడుకా,
ఇద్దరు కొడుకు సంబరపడ్డర కొడుకా.
కొడుకులారా, నా చెల్లె ఎల్లవ్వ ఉంటుంది కొడుకో,
అయ్యో
నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది నా చెల్లె. నేనున్నన్ని రోజులు అన్నా అన్నా అనుకుంటా నా మంచం చుట్టూ తిరిగేది నా చెల్లె ఎల్లవ్వ. ఈ గోల నా మంచం చుట్టూ తిరిగి నా తలాపల కూసుండి నా చెల్లె అన్నా అన్నా అంట నా చెల్లెలు అన్నాడేది. నా చెల్లెకు దిక్కైన మీరే, దీవైన మీరే. ఓ కొడుకులారా, బుక్కడన్నం పెట్టి అరుసుకోండ్రి. మీరు అక్క ఎల్లవ్వ అని నోరాల విలువుండ్రి. నా చెల్లె కష్టం అడుగుండ్రి, నా చెల్లె బాధలు అడుగుండ్రి. నా నెత్తి మీది బరువు మీ నెత్తిన పెట్టిపోతన్నా, నా భుజం మీది కావడి నీ భుజాన పెట్టిపోతన్నా. నా కొడుకులారా, బతికున్నన్ని రోజులు బుక్కడన్నం పెట్టి అరుసుకోండ్రి. నా చెల్లెవే ఇన్నాడు నన్నెట్ల దానము చేసుకుంటారు, నా చెల్లెలు గట్ల దానము చేసుకోండ్రి.
అయ్యయ్యో
మీకు నమ్మిపోతన్నరా కొడుకులారా. నా కొడుకు కుమారస్వామి, నా కొడుకు రవ్వన్న, మీ ఇద్దరు తోడ ఒక్కతే నా బిడ్డ సుమలతవ్వ, మీ ఇంటాడి బిడ్డరా కొడుకులారా. పండుగ వచ్చిన నాడు, పబ్బ వచ్చిన నాడు, ఏడాదికి ఒక్కసారి సద్దుల బతుకమ్మ పండుగ వచ్చే అవ్వగారి ఇళ్ళను
అవగారు
నాకు అన్నలున్నారని
నాకు అన్నలున్నారాని
నా బిడ్డ సుమలత
నా బిడ్డ సుమలత
మన ఇంటికి వత్తది.
మన ఇంటికి అత్తది,
మన ఇంటికి వచ్చిన నాడు
ఇంటికి వచ్చినాడు
మన నాన్న లేడని కొడుకా మీరు దూరం కొట్టాకుండ్రి.
నారాయణని కొడుక దూరం కొట్టాకుంటే నొచ్చి నోట మాట బిడ్డ నాకుంటే మారంటే కొడుక
ఇక నొచ్చి నోట మాట నా బిడ్డ నాకుండ్రి. మీరు మాట అంటే కొడుకన్నా నా బిడ్డ బాధపడుతుంది.
బిడ్డ బాధపడుతుంది.
మీకు ఎల్లువాను ఉంటే ఓ సీరన్నా పెట్టుండ్రి.
ఎల్లువాను ఉంటే తీరన్నా ఎట్టుండ్రి, ఎల్లువాను లేనాడు
మీకు ఎల్లువాను లేన్నాడు ఓ కనుమ చేతులు పెట్టి మీరు కాళ్ళు మొక్కుండ్రయ్యా.
కనుమ చేతులు పెట్టి కాలు మొక్కుండ్రయ్యా,
ఇక నేనున్నానాటోలే
నేనున్నానా కోరే బావనే కుమారు
మీ బావనే కుమారు, ఇక పేదోడు అయినా మీ బావ పెద్దోడయ్యా.
ఏదోడు అయినా బావ పెద్దోడయ్యా, బావతోటి మీరు
నా బావతోటి మీరు అన్నదమ్ములోనే మీరు కలిసి మెలిసి ఉంటుండ్రి.
విన్నదానములోనే కలిసిమెలిసి ఉండుండ్రి.
నేను పోతన్నా కొడుకు ఏవో బిడ్డ సుమలత,
పోతన్నా కొడుక ఓ బిడ్డ సుమలత,
నేను పోతన్నా బిడ్డ,
పోతన్నా బిడ్డ
నేను మనవల ప్రేమకు నేను నోసుకోకపోతే మీకు మనవరాళ్ళ భ్రమకు నేను నోసుకోకపోతే నేను పండుగ వచ్చిన నాడు
మనవల ప్రేమకు నోసుకోకపోతే మనవరల్ల ప్రేమ నోసుకోకపోతే పండుగ నాడు
పబ్బ వచ్చిన నాడు మా నాన్న వస్తాడాను, నా తొవ్వ చూస్తావా బిడ్డ, నా దారి చూస్తావా బిడ్డ,
పబ నాడు నానవస్తాడాను తోలుతో బిడ్డ దారుతో బిడ్డ
నాన్న లేడని బిడ్డ, నా ఇల్లు మరవకే అవ్వా.
నానలేడని బిడ్డ ఇల్లు మరవకేమా దేవనాడోలే
నేను మీ అవ్వ నరసవ్వా,
దేవానరసవా అవ ఉండే బిడ్డ.
అవ్వ ఉంటది బిడ్డ. అవ్వకు తుమాలం వేసిన్నాడు. నా బిడ్డ సుమలతున్నదాని నీ ఇంటికి వత్తది అవ్వ. అవ్వ వచ్చిన నాడే బిడ్డ, మీరు తినే బుక్కడన్నం పెట్టుంది, తాగే బుక్కడు నీళ్లు పోయిండ్రి. నీ బిడ్డల్ల బిడ్డనుకో బిడ్డ, అల్లుడా కుమారు నేను పోతన్ననయ్యా, అల్లుడా కుమారు నా బిడ్డ పైలము, నా బండు కొడిసింది, నా బాకి తీరింది, నా పెద్ద కోడలా సరోజనవ్వా, నా చిన్న కోడలా రిషికవ్వ, నేను వెళ్ళిపోతన్న బిడ్డలేను. నాకొక్క బిడ్డ అయినందుకు మీరు కూడా నా బిడ్డలే అని నమ్ముకున్నా, మిమ్మల్ని బిడ్డల్ల బిడ్డలే అని బిడ్డ నేనెంతో సంబరపడ్డానే అవ్వా. మీ అత్తను మీకు నమ్మిపోతన్నా బిడ్డ, కడుపుల కన్నము కట్టేటి బట్టలు చూసుకోండి అవ్వ. నా పండు కూడా సిద్ధి నా బాకి తీరింది బిడ్డలాల. నేను ఏ మనవని పెళ్లి చూసే బాకి నాకు లేదు, ఏ మనవరాలు పెళ్లిళ్ళు చూసి పిరికడ అక్షంతలేసే బాకి నాకు లేదు బిడ్డలాలా. అని కాకంత బలగములకెళ్ళి చూడు, మొగిలి వారి ఇళ్ళల్ల ఎర్ర ఓదన్న, మొగిలెర్ర రోజులంటే పేరు వేయినోడు, మంచి మనసున్న మహారాజు. ఆ ఎర్ర రోజులు చచ్చిపోతే కళ్ళబడుతండా బామా. ఒక్కొక్క రోజా ఈడికి 9 రోజులు గడిచిపోతుంది. ఆ ఎంతమంది ఏడ్చినా నానాని పిలిచినా మళ్ళా రావడానికి ఊరికి పోలేదు, ఊరితో చూస్తాండ్రు, పల్లెకు పోలేదు, పల్లె పాట చూడరమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.